ఆయన అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించే దేవుడు. అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తాడు. పెంట కుప్ప నుండి దీనులను, నేల నుండి దరిద్రులను పైకెత్తే దేవుడు ఆయన. చాలా గొప్ప మనసు ఆయన. అయితే ఆయన మనస్సు ఏంటంటే దీన మనస్సు, తగ్గింపు మనస్సు. తనను తాను తగ్గించుకున్నాడు, రిక్తునిగా చేసుకున్నాడు, దాసుని స్వరూపము ధరించాడు, మనుషుని పోలికగా పుట్టాడు, శిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై. క్రీస్తు యేసున కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండండి దేవుని సంఘమా అంటే ఏంటి అర్థం? క్రీస్తు యేసున కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి. ఏ మనస్సు అయింది? తగ్గింపు మనస్సు, పరిచర్య చేసే మనస్సు, దీన మనస్సు, సాత్వికమైన మనస్సు, ప్రేమించే మనస్సు, క్షమించే మనస్సు, ఏక మనస్సు, కలిసిపోయే మనస్సు. ఉజ్జియా రాజు గురించి మనం ఆలోచిస్తే.